హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడే నిద్ర లేచాం, ఇలా ఫోన్ పట్టేసుకున్నాం. సో వీడియో అయితే తీస్తున్నాం. ఇంకా మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే పిల్లల్ని స్కూల్కి పంపించాలి. ఇవాళ బుధవారం కాబట్టి వైట్ యూనిఫాము. సో ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నా. వీళ్ళని రెడీ చేసి పంపించడానికి నేనే వంట చెయ్యాలి, నేనే వాళ్ళిద్దరికి స్నానం చేసేయాలి, నేనే కొంచెం అంతా చూసుకోవాలి. సో ఇంకా లేట్ ఎందుకు, ఇప్పుడు సెవెన్ అవుతుంది. సిక్స్కి లే సిక్స్ థర్టీకి లేచిన, మళ్ళీ పడుకున్నా, మళ్ళీ ఇప్పుడు లేచిన. సో ఇంకా వీడియో లేట్ చేయకోకుండా మనం ఇంకా బయటికి వెళ్ళేసి మొహం కడుక్కొని నోరు కడుక్కొని వచ్చేసి ఇంకా పని చేద్దాం, ఓకేనా? సో నేను నెయిల్ పాలిష్ పెట్టుకున్నా ఫ్రెండ్స్. కలర్ ఎలా ఉందో చెప్పండి. ఇది నాకు బాగా నచ్చింది, బూడిద కలర్, యాష్ కలర్. ఇంక ఇప్పుడైతే నేను పిల్లల కోసం అయితే పాలు కాగబెడుతున్నాను. సో ఇవాటి పాలు నిన్నటి పాలు అనమాట. ఇంకా కిచెన్ కౌంటర్ అయితే ఎంత నీట్గా క్లీన్ చేసినా ఏదో ఒకటి స్టెయిన్స్ పడిపోతూనే ఉన్నాయి. అసలు నాకెంత నీట్గా ఉంటే ఇష్టము, ఊరిక రుద్దుతూనే ఉంటా ఇలాగా. అబ్బా, వీటిని ఏమంటారు?
ఇక తురకలని
ఒకసారి ఇటు పట్టుకొని చూడు, కూర్చుకుంటుందా?
ముళ్ళు ఉంటుంది నాన్న, పుచ్చుకుంటుంది చేతిలో. ఉమ్.
నువ్వు ఆదివారం పొద్దు నీళ్ళు తీసుకొస్తావా? బొచ్చి చేప కానీ ఆ వాళ్ళకి కానీ అయ్యొద్దు నాన్న.
ఉమ్.
అమ్మో చచ్చింది.
పిల్లలకైతే ఇప్పుడు పాలైతే పోయాలి ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళకి హార్లిక్స్ బూస్ట్ పాలు అయితే పోసి వీళ్ళకి బాక్సులు పెట్టాలి. ఇంకా నేను లంచ్ బాక్స్లోకి కర్రీ అయితే ఏం చేయలేదు. నైట్ నేను వెజిటేబుల్స్ ఏం కట్ చేయలేదు. బయట మంకీలు వస్తున్నాయి ఫ్రెండ్స్. సరే సరే ఓకే, తగ్గిపోయింది తగ్గిపోయింది బాగా బాగా.
ఏది తగ్గేది?
మరి లేకపోతే సో ఇప్పుడైతే ఇవి ఆరిపోతాయి. ఈలోపు మనం పిల్లలకైతే బాక్స్లో పెట్టేద్దాం. సో ఇంక ఇప్పుడైతే పిల్లల కోసం నేను పులిహోర అయితే చేశాను. ఈ పులిహోర ఇంకా వాళ్ళకి బాక్స్లో అయితే పెట్టేసేయాలి. ఎవరిది బాక్స్ అంటే ఇదిగోండి, పై బాక్స్లో పెడుతున్నా, కింద బాక్స్లో అయితే పెట్టట్లేదు. ఎందుకంటే వాటికి మూతలు అయితే కొంచెం గట్టిగా ఉంటున్నాయి, రావట్లేదు. ఫ్రెండ్స్ నేను సింపుల్గా రెడీ అవుతా. ఎలా రెడీ అవుతాను అనేది చూపిస్తా. సో నేను మామూలుగా ఇప్పుడు పౌడర్ ఒక్కటే వేసుకున్నా. ఇంక ఇప్పుడైతే లిప్ బామ్ అనమాట. ఇది నేను ఎప్పుడు యూజ్ చేస్తా. లిప్స్ అనేవి మంచిగా డ్రైగా కాకుండా మంచిగా మంచిగా ఉంటాయి. సో ఇప్పుడు మనకి దీని మీద లిప్స్టిక్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, ఎందుకంటే లిప్స్ అనేవి డ్రైగా కాకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. లిప్ బామ్ అప్లై చేసిన తర్వాత లిప్స్టిక్ వేసుకుంటే బాగుంటుంది. పిల్కులు ఇయ్యాలో కడుపు నిండిపోయినారు చెప్పు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
లైట్ పాలు తాగిందంట ఫ్రెండ్స్,
ఇంకా
కడుపు నిండిపోయిందంట ఫ్రెండ్స్.
అమ్మ తీసుకో అమ్మ.
అక్కడ పెట్టిపో, నేను వస్తాను.
మమ్మీ ఇంకో వీడియో కాలు టీవీలోకి పెట్టవా? వీడియో కాలు టీవీలోకి పెట్టవా?
వీడియో కాల్ టీవీలో ఎట్లా పెడతారు?
పెట్టమ్మా ప్లీజ్ ప్లీజ్ అమ్మా.
పిచ్చా నీకు?
నువ్వు వీడియో తీసావా అమ్మ? అది పెట్టమంటాను.
వీడియో ఆహా
పెడతావా?
పెడతలే, వచ్చాక పెడతాలే.
ఓకే.
అంటే మేము తీసిన వీడియో అనేది టీవీలో చూడాలంట. మేము టీవీలో పెట్టుకొని చూస్తాం అప్పుడప్పుడు మా వీడియోస్, అందుకే అంటుంటాం. ఏదిరా లబ్బర్లే.
మంచిగా ఇయ్యి సోను, ఇప్పటికే లేట్ అవుతుంది.
అయితే అవుతే ఏం చెయ్యాలి?
బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
నీకే దెబ్బలు తింటాయి. మోను రీడింగ్ వర్క్స్ చేసినవా? చేయలేదు కదా. నాకు వచ్చు అని అన్నావు.
వచ్చి
సరేలే, ఇవాళ చెప్పకపోతేనంట అక్కడే స్కూల్లో నేనంట, ఇంక నీకు ఇష్టం.
మమ్మీ నేను వస్తా అమ్మ, నేను వస్తా ఇంటికి.
నువ్వు రీడింగ్ ఇంకా ఇవాళ నుంచి ఇంకా ట్యూషన్కి పంపిస్తా ఫ్రెండ్స్, ఇంటికాడ ఉన్న ఏం చదవాలే కానీ.
నేను అడుగుతున్నావుగా.
నువ్వు వెళ్తానన్నావుగా ట్యూషన్కి.
వచ్చి వెళ్తా చుట్టానికి ట్యూషన్కి
చూడటానికి ట్యూషన్ కావాలి.
ట్యూషన్కి అంత ట్యూషన్ అంటే అంత వేపిస్తాను.
ఆగు, ఒక రెండు రోజులు పోతే ఇంక మొదలు పెట్టిద్ది. నేను బాగానే ట్యూషన్కి బుక్స్ ఉన్నాయిగా మంచిగానే. ఇటు ఇటు ఇటు
బుక్స్ లేకపోతే బిస్కెట్ బిస్కెట్ బిస్కెట్.
అయిపోతాను నా చేతిలో బిస్కే. మోను కొంచెం చెల్లికి పౌడర్ ఇట్టి, పౌడర్ వేద్దాం.
నేను వేసుకుంటా. Thank you friends.
నువ్వు మంచిగా వేసుకో. ఆగండి ఫ్రెండ్స్, ఎలా ఉంది సోన్ పప్పు పాపడి మంచిగా రావాలి. ఇంకో నీది, ఇంకో పింక్ కలర్ నాప్కిన్ ఏది? ఇదిగో మోను, ఇది నీది, ఇది నీది.
నాది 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 ఇది నా బండి మంచిగా మమ్మీ మంచిగా మారుతాయి.
ఇట్రా
నేను మాత్రం వేసుకోలేనా?
పక్కకు పోయి వేసుకోవచ్చు అమ్మాయి.
ఇక్కడ వేసుకుంటా నేను.
ఓకే,
నేను ఇక్కడ వేసుకుంటా.
ఫోల్డ్ చేసుకో నీట్గా.
ఫోన్ చేసుకున్నా నీకు
ఇక్కడ ఫోన్
ఫోటో తీసమ్మ నాకు కూడా.
బయటకు వచ్చారనుకో మోను, నేను టీచర్ని అడుగుతా, అసలు బయట మీ అమ్మాయి ఊరికి బయట తిరుగుతుందని అంటున్నారు. నేను నీకు మాత్రం దెబ్బలు, ఇంకేమద్దు.
ఇంకో ఇక్కడ కూడా
సో ఫ్రెండ్స్, నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి, బాగుంది కదా.
నాది కూడా నాది కూడా.
ఆ లుక్ ఎలా ఉందో కూడా కామెంట్ అంటే పెట్టండి ఫ్రెండ్స్.
ఓకే.
ఇప్పుడైతే వీళ్ళని డ్రాప్ చేసి రావాలి ఫ్రెండ్స్. బయట అయితే ఫుల్ కోతులు ఉన్నాయి, అట్లే ఫుల్ వర్షం పడుతుంది. మా అమ్మమ్మ ఏమో బాత్రూంలో స్ట్రక్ అయిపోయింది, నేనేమో ఈ రూమ్లో, మా అత్తయ్య ఆ రూమ్లో స్ట్రక్ అయిపోయింది. బయటే ఫుల్ కోతులు ఉన్నాయి. మేము ఇట్లా డోర్ తీసంటే ఆ అని వస్తున్నాయి. చెప్తా ఉంటే కామెడీగా ఉంది కదా. ఇందాక నేను వచ్చేటప్పుడు కూడా రో అంటే మోను వాళ్ళని డ్రాప్ చేసి వచ్చేటప్పుడు కూడా ఫుల్ కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. నన్ను చూసి అంటే నేను బండి మీద వచ్చాక స్పీడ్గా వచ్చేసిన, ఎక్కడ స్కిడ్ అయిపోయిద్దేమోనని మస్తు భయం వేసింది. చూపిస్తా, మా చిట్టిగాడు వాడితో ఫైటింగ్ చేస్తుంది. అన్నీ పడగొట్టేసింది ఫ్రెండ్స్ మంకి. చూడండి డస్ట్బిన్ అంతా చిక్కు. అమ్మో అమ్మో ఎంత పెద్ద కోతు. ఇదిగో చీ కాదు మంకీ, ఏయ్ చీ. అమ్మో చూసారా, చీ బట్టలు మొత్తం ఉతుక్కు. కర్ర నాకు దొరకట్లేదు అమ్మమ్మ. పెద్ద కోతుంది, వద్దు నువ్వు రాకు, నీ మీదకి వస్తుంది, నువ్వు ఉరకలేవు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా నేనైతే ఈరోజు ఒక పని ఉంది నాకు. సో శారీ అనేది బాక్స్ ఫోల్డింగ్ క్లాసెస్ మా దగ్గర అయితే బొటిక్లో నేర్పిస్తున్నారు. సో ఆ అక్క దగ్గర నేను నేర్చుకోవడానికి అయితే వెళ్తున్నాను. మీకు కూడా వీడియో షేర్ చేస్తాను, ఓకేనా? సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా జాయిన్ అవ్వండి. సో నేను ఇప్పుడు ఇంట్లో పని అంతా చేసేసుకుని టెన్ థర్టీ లోపు నేను వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ నాకున్న వర్క్ ఏంటంటే ఇల్లు క్లీన్ చేయాలి. గిన్నెలు అక్కడ చూసారుగా ఎలా ఉన్నాయో, అవి మొత్తం నీట్గా మళ్ళీ ఒకసారి వాష్ చేసి కడిగి లోపలైతే పెట్టుకోవాలి. ఈ కోతులు వెళ్ళిపోతూ ఉంటాయి, అస్సలు వదిలిపెట్టలేట్లేదు ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి స్నానం చేసి ఇంకా వెళ్ళి ఒక శారీ, అలాగే పెన్ను, పే బుక్, అలాగే ఐరన్ బాక్స్. నా దగ్గర ఇప్పుడు ఐరన్ బాక్స్ లేదు కాబట్టి అక్క వేస్తానని చెప్పారు. సో ఇంకా వెళ్ళాలన్నమాట. సో ఫీజు అవి అవి ఇవి ఫీజు వాటి గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే షేర్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్?